నమస్తే సార్.
నమస్తే
సార్. ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఏ విధమైనటువంటి వీడియో చేయించి చూసిపోతున్నాం?
ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టేటువంటి సౌందర్య సమస్య అయినటువంటి హెయిర్ ఫాల్కి సంబంధించి ఇంటర్నల్గా ఎలాంటి మెడిసిన్ వాడుకోవాలో చెప్తానమ్మా.
Okay sir.
So ఈ టాపిక్ చెప్పే లోపలే చాలామంది నన్ను గమనిస్తుంటారు మా. సో మరి సార్కు హెయిర్స్ లేవు కదా, సార్ మాకేం మెడిసిన్ చెప్తాడబ్బా అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటుంటారు మా. సో వయస్సు రీత్యా వచ్చినటువంటి వాళ్ళలో, అదేవిధంగా అనువంశికంగా మరి వెంట్రుకలు 50 సంవత్సరాల నుంచి దాటే వెంట్రుకలు ఊడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. సో నాకు కూడా అనువంశికంగా మరి పెద్దలకు ఈ యొక్క సమస్య ఉండడం చేత నాకు కూడా 50-55 సంవత్సరాల నుంచి హెయిర్ ఫాల్ కావడం మొదలైందమ్మా, బాల్డ్ హెడ్ మొదలైంది. దీనికోసం అని చెప్పేసి నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునే పద్ధతి లేదు, వాడలేదు, వాడడం లేదు, భవిష్యత్తులో కూడా వాడాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
ఆ సౌందర్య ఆకాంక్ష నాకు లేదమ్మా. సో ఎందుకంటే ముందే ఈ విషయం చెప్తే మంచి వీడియో ఎంతోమందికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
అలా కాకపోతే ఆ వీడియో చూసేసి రెండు మాటలు కూడా వినకుండా అన్నటువంటి విషయాన్ని కూలంకషంగా అవగాహన చేసుకోకుండా స్కిప్ చేసేసి కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ రావడం వల్ల మంచిగా ఉపయోగపడేటువంటి మంచి మెడిసినల్ వాల్యూ ఉన్నటువంటి యొక్క ఔషధాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నటువంటి ఆ యొక్క ఆవేదనతో చెప్తున్నానమ్మా.
Okay sir.
So ఇవేం లక్షల రూపాయలు కాదు, వేల రూపాయలు కాదు అమ్మా. సో ప్రయత్నం చేయడంలో తప్పు లేదు.
మన ఇంట్లో దొరికే ఐటమ్స్
దీనికోసం అని చెప్పేసి నెగిటివ్ కామెంట్స్ రాసి మంచి మార్గంలో పోయి వాళ్ళ సమస్య నుంచి బయటపడాలనేటువంటి తలంపు ఉన్నటువంటి వాళ్ళని కూడా మనం ఆ డైరెక్షన్ మార్చినట్లు అవుతుందమ్మా.
ఓకే సార్.
సో చెప్తానమ్మా.
దానికి ఏం కావాలైతే చూసేద్దాం సార్. స్టార్ట్.
కాబట్టి అంటే మరి దీనికోసం అని చెప్పేసి నేనైతే వాడలేదమ్మా. సో ఈ 30-40 ఏళ్ళ నుంచి ఎంతోమందికి చెప్పాను, చక్కటి ఫలితాలు ఇచ్చాయి. మరి ఏదైనా సందేహం ఉన్నటువంటి వాళ్ళు మరి గూగుల్లో సెర్చ్లో కూడా మనకు తెలిసిపోతుంది ఇప్పుడు చెప్పేటువంటి ద్రవ్యాల్లో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి, హెయిర్ బాగా పెరిగేందుకు, వెంట్రుకల గ్రోత్ బాగుండేందుకు అవి ఎలాగ పనిచేస్తాయో అన్నీ తెలిసిపోతాయమ్మా.
అవును అవును.
సో ఇది ఎలా తయారు చేసుకోవాలంటే ఔషధము కేవలం మూడే మూడు పదార్థాలతో ఔషధం తయారు చేసుకోవాలి. మొట్టమొదటిది నువ్వులమ్మా.
నువ్వులు
చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా నువ్వులు. నల్ల నువ్వులు దొరికితే మరీ మంచిది, నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు. రెండవ పదార్థంగా ఉసిరిక. ఈ ఉసిరిక కూడా సీజన్లో అయితే జనరల్గా ఈ ఉసిరికాయలు ఇలా దొరుకుతాయి. లేకపోయిన పక్షంలో ఎండించినటువంటి ఉసిరిక పెచ్చులు కానీ లేకపోతే ఉసిరిక పౌడర్ కూడా దొరుకుతుందమ్మా.
ఓకే.
సో ఇబ్బంది ఏం లేదు. మూడవ పదార్థంగా భృంగరాజు చూర్ణం. దీన్నే గుంటగలగర చూర్ణం అని చెప్పేసి, కాటుకాకు చూర్ణం అని చెప్పేసి రకరకాలుగా పిలుస్తుంటారమ్మా. సో ఈ యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట, ఇబ్బంది లేదు.
ఓకే.
ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి, తాజాగా తయారు చేసినటువంటి ఇలాంటి చూర్ణాన్ని తెచ్చుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా స్పీడ్గా ఆశించిన స్థాయిలో సమర్థవంతంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా. ఈ మూడు పదార్థాలు ఉంటే మనం బ్రహ్మాండమైనటువంటి హెయిర్స్కు సంబంధించినటువంటి ఇంటర్నల్ మెడిసిన్, హెయిర్స్ బాగా పెరిగేందుకు, హెయిర్స్కి సంబంధించినటువంటి జబ్బులు రాకుండా ఉండేందుకు బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీగా అయినట్లేమ్మా ఇంచుమించు.
ఓకే. సో అయితే దీన్ని మేకింగ్ చూసేద్దాం.
తప్పకుండా. మొట్టమొదట నువ్వులను కాస్త వేయించేసేసి ఒక 50 గ్రామ్స్ నువ్వుల చూర్ణం ఇందులో కలుపుకోవాలమ్మా.
నువ్వులను వేయించేసి మిక్సీలో వేసేస్తే ఇలాంటి పౌడర్ తయారైపోతుందమ్మా. కాబట్టి మరీ మెత్తగా చూర్ణం కాదు కానీ, ఎందుకంటే ఆయిల్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి బరక బరకగా నువ్వుల చూర్ణం తయారైతే సరిపోతుందమ్మా. చూడండి, ఇది మిక్సీలో వేసేస్తే ఈ విధంగా తయారైపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క నువ్వుల చూర్ణం ఏదైతే ఉందో దీన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా. నువ్వుల చూర్ణాన్ని నేను ఇంతకుముందు చెప్పినట్లు నల్ల నువ్వులు దొరికితే నల్ల నువ్వులు, నల్ల నువ్వులు దొరకని పక్షంలో తెల్ల నువ్వుల చూర్ణమైనా సరిపోతుంది అనమాట. రెండవ పదార్థంగా ఉసిరిక చూర్ణం అమ్మా. ఉసిరిక చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందని చెప్పాను కదమ్మా. ఆ ఉసిరిక చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలి. సో నల్ల నువ్వుల్లో లేదా తెల్ల నువ్వుల్లో కూడా వెంట్రుకలకు సంబంధించి వెంట్రుకలు నిగనిగలాడేందుకు, వెంట్రుకల్లో తైల శాతం ఆయిల్ శాతం బాగా ఉండేందుకు, వెంట్రుక రంగు మారకుండా ఉండేందుకు, వెంట్రుక గ్రోత్ బాగా పెరిగేందుకు అనేక రకాలైన రసాయన పదార్థాలు, ఔషధ గుణాలు, పోషక అంశాలు కూడా ఎన్నో ఉండడం చేత చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఇంకోటి ఏంటంటే ఇందులో ఉన్నటువంటి అనేక రకాలైన రసాయన పదార్థాల ప్రభావం చేత వెంట్రుక కుదుళ్లను కూడా చాలా దృఢతరం చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ నువ్వులు ఉందమ్మా. అట్లే రెండవది ఉసిరిక అని చెప్పాను కదమ్మా. ఉసిరిక కూడా చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడకుండా కాపాడుతుంది, వెంట్రుక కుదుళ్లను బాగా దృఢంగా ఉంచేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి అనేక రకాల రసాయన పదార్థాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా మరి ఈ వెంట్రుకను నిగనిగలాడుతూ అందంగా, సౌందర్యవంతంగా, ఆకర్షణీయంగా తయారయ్యేటట్టు కూడా చేసేటువంటి గుణము ఈ యొక్క ఉసిరికలో కూడా ఉంది. అంతేకాకుండా వెంట్రుకలు చిట్టడం కానీ, అదేవిధంగా వెంట్రుకలు విరగడం కానీ ఇలాంటి సమస్య లేకుండా కాపాడేందుకు కూడా ఈ ఉసిరిక చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. ఇందులో ellagic acid, caffeic acid, క్యాంఫరాలు, vitamin C, what not else అనేక రకాలైనటువంటి మనకు ఉపయోగపడేటువంటి అంశాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ వెంట్రుకలు బాగా పెరిగేందుకు సహకరిస్తాయమ్మా. మూడవ పదార్థంగా భృంగరాజ, దీన్నే గుంటగలగరాకు లేదా కాటుకాకు అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారమ్మా. దీన్ని రెట్టింపు తీసుకోవాలమ్మా. అంటే 100 గ్రాములు ఈ యొక్క గుంటగలగరాకు పొడి తీసుకోవాలమ్మా.
అది 50 గ్రాములు అయితే ఇది 100 గ్రాములు.
100 గ్రాములు. మిగతా రెండు పదార్థాలు 50 50 గ్రాములు చొప్పున తీసుకుంటే ఇది మాత్రం 100 గ్రాములు తీసుకోవాలమ్మా. దీని పేరు కాటుకాకు అని చెప్పేసి కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తుంటారమ్మా. ఈ పచ్చి ఆకును మీరు గమనించినట్లయితే ఆకు తీసుకొని చేత బాగా నలిపేసేస్తే ఈ చేయి భాగం అంతా నల్లగా అయిపోతుందమ్మా. అది 2 రోజులు 3 రోజులు కూడా నలుపు కూడా ఉంటుందన్నమాట. అంత అద్భుతమైనటువంటి శక్తి, ఔషధ శక్తి ప్రకృతి ఇందులో నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా. సో ఇంకోటి ఏంటంటే ఈ గుంటగల యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే యాక్చువల్గా వెంట్రుక కెరటిన్ అనేటువంటి ప్రోటీన్తో నిర్మితమైందమ్మా. ఆ ప్రోటీన్ కంటెంట్ తగ్గకుండా ఉండేందుకు గుంటగలగలో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ వెంట్రుక మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం వెంట్రుకలో ఉండడం చేతనే మనకు వెంట్రుక నల్లగా ఉంటాయన్నమాట. మెలనిన్ అనేటువంటి రంజక పదార్థాన్ని పెంచేందుకు కూడా ఈ యొక్క కాటుకాకు లేదా గుంటగలగర లేదా భృంగరాజు అనేది ఉపయోగపడుతుందమ్మా. ఈ 3 పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఇంటర్నల్ మెడిసిన్ రెడీ అయిపోయింది. మీరు గమనించి ఉంటారమ్మా. సో చిన్న వయసులోనే ఈ విధంగా హెయిర్ ఫాలింగ్ జరిగిందంటే ఇంటర్నల్ కారణాలు 100లో 90% మందిలో ఉంటాయమ్మా. అంటే పోషకాహార లోపం కావచ్చు, అధిక ఒత్తిడి కారణం కావచ్చు, వాతావరణ కాలుష్యం కారణం కావచ్చు, ఇతర అనేక రకాలైన జబ్బులు కారణం కావచ్చు, అదేవిధంగా అస్తవ్యస్త జీవన శైలి కారణం కావచ్చు. ఇలాంటి అనేక రకాలైన కారణాల చేత ఈ చిన్న వయసులోనే వెంట్రుకలు మరి తగ్గిపోవడము, వెంట్రుకలు రాలిపోవడము, వెంట్రుకలు ఊడిపోవడము, వెంట్రుకలు బలహీనంగా ఉండడము ఇవన్నీ కలుగుతుంటాయమ్మా. మరి వాటితో అలాంటి ఎలాంటి ఆధునిక కృత్రిమ వాటితో నిమిత్తం లేకుండా కేవలం ఈ పదార్థాన్ని మనం ఇంటర్నల్గా వాడుకున్నట్లయితే కూడా చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయమ్మా. కేవలము ఒక అర నిమిషం లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి హెయిర్స్ని పోషించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుంది.
ఓకే సార్, అయితే దీన్ని మరి ఎలా తీసుకోవాలి అంటారు సార్?
ఈ ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే మా రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు ఈ విధంగా మంచి తమలపాకును తీసుకొని బాగా శుభ్రం చేసేసి బట్టతో బాగా తుడిచేసేయాలమ్మా. ఈ విధంగా తీసుకున్నటువంటి తమలపాకులో ఒకవేళ తమలపాకు అవైలబుల్ లేకపోతే ప్లేట్లు కూడా కలుపుకోవచ్చమ్మా. తమలపాకు తీసుకుంటే ఫలితాలు మరింత త్వరగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. కేవలము 2 గ్రాముల నుంచి 2.5 గ్రాముల వరకు ఈ యొక్క ఔషధాన్ని ఈ విధంగా ఒక తమలపాకులో తీసుకోవాలన్నమాట ఒక పూటకి. అంటే రోజుకి దాదాపు 5 గ్రాముల వరకు తీసుకోవచ్చమ్మా. ఈ విధంగా తీసుకొని ఇందులో స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలి. సో తమలపాకులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని తీసుకోవాలి. ఇందులో తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె కూడా కలిపేసేయాలమ్మా. ఈ తేనెలో కూడా అనేక రకాలైన పోషకాంశాలు ఉండడం చేత ఈ యొక్క పోషకాంశాల ప్రభావంతో పాటు ఇందులో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన గుణాలు, రసాయన తత్వాలు ఈ ఔషధం మరింత శీఘ్రంగా, సమర్థవంతంగా వెంటనే పనిచేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. చాలా త్వరగా ఈ యొక్క మనకు ఆ ప్రయోజనం కూడా చేకూరుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో తేనెతో కలిపి వాడుకోవడం వల్ల చాలా మంచి ఫలితం కూడా కలుగుతుంది. మరి తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇదే పద్ధతిలో ఇదే ప్రమాణంలో ఈ యొక్క ఔషధాన్ని కాస్త ఒక 50 ml లేదా 100 ml పాలలో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
చూసారు కదమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని చప్పరించేసేసి మింగేసేయాలమ్మా. వీలైతే కాస్త పాలు తాగొచ్చు, లేకపోతే కాస్త నీళ్ళు తాగొచ్చు, లేకపోతే అలాగే చప్పరించి మింగేసినా సరిపోతుందమ్మా. ఈ విధంగా రోజు 2 సార్లు చేయడం వల్ల కొన్నాళ్ళ పాటు ఈ పద్ధతిలో రెగ్యులర్గా వాడుకోవడం వల్ల వెంట్రుకలకు సంబంధించినటువంటి వివిధ రకాల సమస్యలు తగ్గుతాయి. అదేవిధంగా వెంట్రుకలు కోమలంగా, అందంగా, ఆకర్షణీయంగా తయారవడమే కాకుండా ఈ తలభాగంలో వచ్చేటువంటి చుండ్రు ఇలాంటి సమస్యలు రాకుండా కూడా ఈ యొక్క ఔషధం సదా మన దేహంలో దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తూ సదా కాపాడుతూ ఉంటుందమ్మా.
ఓకే. సో చూసారు కదా, మరి హెయిర్ ఫాల్ అనగానే చాలా మందిలో ఈ యొక్క సమస్య ఫేస్ చేస్తున్న ఫీలింగ్ ఉంటుంది. సో ఎందుకంటే చాలా అంటే జనరేషన్స్ చేంజ్ అవటం వల్ల అండ్ వెదర్ చేంజ్ అవటం వల్ల చాలా వరకు ఈ సమస్యతో బాధపడే వాళ్ళకి మన న్యాచురల్ పద్ధతిలో ఈ యొక్క ఔషధం అండ్ అలానే మీకు పాలు ఉంటే పాలు, లేదు అని అంటే ఇలాంటి తమలపాకులు తీసుకోవటం వల్ల సో మంచి ప్రాఫిట్స్ అండ్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి హెల్త్కి అండ్ అలానే మన హెయిర్కి కూడా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి అంటే డెఫినెట్గా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for your watching. Thank you sir.
Okay అమ్మా.